నమస్తే friends, welcome to Devi kitchen. ట్రెడిషనల్గా చేసుకునే బూందీ లడ్డు పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఎక్కడా పాడయ్యే ఛాన్స్ లేకుండా సింపుల్ మెజర్మెంట్స్ అయితే నేను చూపిస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సింపుల్ మెజర్మెంట్స్ అయితే చేశాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక పెద్ద ప్లేట్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇందులో ఒక స్ట్రైనర్ పెట్టుకున్నాను. మనం శనగపిండి అయితే జల్లించుకోవాలి. ఈ శనగపిండి వచ్చేసేసి నేను 2 కప్స్ తీసుకుంటున్నాను. ఒక 250 ml cup అనమాట ఇది. ఈ కప్తో నేను 2 కప్స్ తీసుకుంటున్నాను. మనకి పర్ఫెక్ట్గా బూందీ లడ్డు రావాలంటే పచ్చిశనగపప్పుని మిల్లు పట్టించుకుంటే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను అలా పట్టించుకున్నాను. అదే శనగపిండిని అయితే యూజ్ చేస్తున్నాను. మనకి మార్కెట్లో దొరికే శనగపిండి అయినా యూజ్ చేయొచ్చు. దీన్ని ఇలా జల్లించుకున్నామంటే మనకి బూందీ అనేది చక్కగా వస్తుంది. చూడండి, ఇలా వేస్ట్ వచ్చింది కదా, ఇది పక్కకు తీసేయాలి. ఇలా జల్లించుకున్న పిండిని నేను ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. కరెక్ట్గా 2 కప్స్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. మనకి పిండి కలుపుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది ఇలా బౌల్ అయితే. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసాను. వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే ఈ వేసుకున్న సాల్ట్ అది కరెక్ట్గా మనకి పిండిలో అయితే బాగా మిక్స్ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ ఇలా ఒక కప్పు తీసుకున్నాను. మనం ఏ పిండి అయితే తీసుకున్నామో కప్పుతో అదే కప్పుతో వాటర్ అయితే 1 కప్పు తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా రౌండ్ డైరెక్షన్లో మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే మనకి లమ్స్ అనేవి లేకుండా పర్ఫెక్ట్గా మనకి పిండి అనేది బాగా కలుగుతుంది. చూడండి, ఇలా కలుపుకోవాలి. నేను అలా ఒక కప్పు ఫుల్గా వేసేసిన తర్వాత మళ్ళీ అదే కప్పుతో ఇంకో కప్పు వాటర్ తీసుకుని వేసుకున్నాను. మొత్తం మీద నాకు సేమ్ అదే కప్పుతో 2 కప్స్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా అలా సరిపోయింది. మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చి చూపిస్తాను చూడండి. ఇలా లంప్స్ లేకుండా పిండి కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా వేస్తుంటే మనకి ఇలా జారుడుగా పడుతుంది. మనకి పిండి డ్రాప్ డ్రాప్గా పడినట్టు రావాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా 2 కప్పులు వాటర్ అయితే నాకు సరిపోయింది. సేమ్ పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అయితే నేను చూపించాను. అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత ఈ పిండి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవచ్చు. చూడండి, 250 ml cup 2 cups water వేసాను అది. ఇప్పుడు పిండి పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. మనం బూందీ వేసుకోవడానికి ఇలా ఒక సట్రాం అయితే తీసుకోవాలి. దీన్ని సట్రాం అంటారు, బూందీ వేసుకోవడానికి చిల్లులు గరిట. అలా తీసుకున్న తర్వాత నేను పిండి కాగిందో ఆయిల్ కాగిందో లేదో అనేసి కొద్దిగా ఒక డ్రాప్ అయితే వేసి చూసాను. మనకి ఆయిల్ అయితే హీట్ అయింది. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే ఇప్పుడు మనం ఒక పిండి ఒక గరిటతో ఇలా ఒక గరిటె తీసుకుని ఈ సట్రంలో వేసుకుని చూడండి, ఇలా డ్రాప్స్ కింద అయితే పడాలి. అలా పడితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మనం గరిటతో ఎలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే ఒక దిక్కునే అలా వేసేయకుండా ఇలా మనం గరిటె అలా తిప్పుతూ ఉంటే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. ఇలా ఒక గరిటె ఫుల్గా ఒక గరిటె వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎప్పటికప్పుడు మనం ఈ సట్రం కొన్న పిండిని కూడా మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వేసిన వెంటనే మనం ఇంకో గరిటె తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనకి ఈ బూందీ వచ్చేసి కారం బూందీలా క్రిస్పీగా రావాల్సిన అవసరం లేదు. మనకి ఈ బూందీ అయితే మెత్తగానే ఉండాలి. ఇలా వేసిన వెంటనే ఒకసారి బాగా మిక్స్ చేస్తే మనకి ఈ నురగ అనేది తగ్గుతుంది, చూసారు కదా. ఆ నురగ తగ్గిన తర్వాత మనం బూందీ అయితే తీసేసుకోవాలి వెంటనే. మన కారం బూందీలా క్రిస్పీగా మాత్రం రాకూడదు. అలా వస్తే బూందీ లడ్డు మాత్రం పర్ఫెక్ట్గా రాదు. ఇలా వచ్చిన తర్వాత చూడండి, మనకు బూందీ అయితే ఫ్రై అయిపోయింది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి అది నురగన్నా తగ్గింది కదా. ఇప్పుడైతే బూందీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో నేను మీకు చూపిస్తాను. చాలా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చెప్పినట్టుగా ఫాలో అవుతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. బూందీ పర్ఫెక్ట్గా ఫ్రై అయింది చూసారు కదా. క్రిస్పీగా మాత్రం ఉండకూడదు, మెత్తగానే ఉండాలి. ఇలా మొత్తం అంతా మనకి ఆయిల్లో ఏమీ లేకుండా అంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఆయిల్ అనేది మళ్ళీ ఒక్క నిమిషం పాటు హీట్ అవనివ్వాలి. అలా హీట్ అవుతేనే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఏ వాయికి ఆ వాయ అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను నెక్స్ట్ వాయి వేసే ముందు కొంచెం సేపు మళ్ళీ ఆయిల్ హీట్ అవనిచ్చాను, అప్పుడు వేసాను. వేస్తే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇలా మొత్తం నేను బూందీ అంతా వేసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. చూపిస్తాను చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం బూందీ అంతా రెడీ అయిపోయింది నాకు. ఇలా మీకు కొంచెం తీసి చూపిస్తున్నాను, చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ బూందీ మనం పక్కన పెట్టుకోవచ్చు. ఒకటి నేను మీకు తీసి చూపిస్తాను చూడండి. బూందీ ఎలా మనం ప్రెస్ చేస్తే అది మెత్తగానే ఉండాలి, క్రిస్పీగా పగలకూడదు. చూడండి ఎలా మెత్తగా వస్తేనే మనం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు బూందీ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఇందులో మనం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 2 కప్స్ పిండికి 2 కప్స్ షుగర్ అయితే తీసుకున్నాను. పంచదార తీసుకుని ఆ బౌల్లోకి యాడ్ చేస్తాను. యాడ్ చేసి ముప్పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను. అంటే హాఫ్ కప్కి కొంచెం ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి పంచదార అనేది పూర్తిగా కరగాలి. కరిగిన తర్వాతే అప్పుడు మనకి పాకం అనేది చూసుకోవాలి. చూడండి, పంచదార నాకు పర్ఫెక్ట్గా మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార ఇలా మరగనిస్తే మనకి ఇది కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా వేలుతో తీసి చూస్తే మనకి వేళ్ళ మధ్యన ఇలా లేత తీగ పాకం కాకుండా ఇలా ముద్ర తీగ పాకం అయితే రావాలి. చూడండి, వేళ్ళ మధ్యన ఇలా తీగలా వస్తుంది కదా, అలా వస్తే మనకి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మీరు మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మీకు చూపించేసాను. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పాకంలోకి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కిస్మిస్ అలాగే కాజు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఫ్రెష్గా దంచుకున్న ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేస్తాను. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత చూడండి, స్టవ్ అయితే నేను ముందే ఆఫ్ చేస్తాను. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని తీసుకెళ్ళి మనం బూందీలో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేస్తుంటే ఇది మనకి మనం కలుపుతుంటే బూందీ అనేది ఈ షుగర్ సిరప్ను బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఎందుకంటే ఇది క్రిస్పీగా ఉండదు కదా, మెత్తగా ఉంటుంది కాబట్టి షుగర్ సిరప్ అంతా బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ మీ ఫ్రెండ్స్ కన్నా ఎవరికైనా రిలేటివ్స్ కన్నా వీడియో అవసరమైతే షేర్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా బూందీ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఆగితే మనకి ఇది కొద్దిగా చల్లారుతుంది. అప్పుడు మనకి లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. బాగా దగ్గర పడుతుంది చూడండి. ఇప్పుడు మనం పక్కన ఒక గిన్నెలో వాటర్ పక్కన పెట్టుకుని చెయ్యి హ్యాండ్ మనం అందులో డిప్ చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ బూందీ ఇప్పుడైతే లడ్డు చుట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో, అలా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా చేయండి. ఒకవేళ మీకు బూందీ అనేది పాకం గట్టిగా అయిపోయింది బూందీలో వేసిన తర్వాత అని అనుకుంటే స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మళ్ళీ హీట్ చేస్తే మనకి కొంచెం షుగర్ అనేది కరిగి లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అనమాట. చూస్తున్నారు కదా లడ్డు ఎంత చక్కగా వస్తుందో. ఇలా నేను అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను. చూడండి, యమ్మీ యమ్మీ బూందీ లడ్డు. ఈ లడ్డు చేయడంలో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.